హాయ్ అండి అందరికీ. చాలామందికి ఆహారం తినేటప్పుడు ఏంటంటే, ఇంకా మనకి రకరకాల కూరలు కావాలి, లేదంటే చికెన్ కావాలి, లేదంటే ఇంకా మనకి నచ్చిన ఫుడ్ కావాలి. అంటే మనము కోరింది క్షణాల్లో మనకి మనము కళ్ళ ముందు ఉండాలి అన్న పరిస్థితులు అయితే ఇప్పుడు వచ్చేసినాయి అన్నమాట. కానీ మనము నిజా నిజాలు మాట్లాడుకుంటే నిజంగా ఈ ఆహారము మన దగ్గర తినటానికి వచ్చింది అంటే ఎంతమంది శ్రమ ఫలితము అని అని చెప్పనని మనం గుర్తు చేసుకోవాలి. అది మన బాధ్యత అన్నమాట. ఎందుకంటే చాలామందికి డబ్బు విలువ తెలుసు కానీ ఆహారం విలువ తెలియదు అన్నమాట. చాలామంది అన్నం పడేస్తూ ఉంటారు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే అన్ని కూరలు, చికెను, మటను, ఫిష్ ఇంక ఇలాంటివే ఆహారం అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఆకలి కడుపుకి మజ్జిగ అన్నమే చాలా శ్రేష్టం అన్నమాట. ఎందుకంటే మనము ఆరోగ్యం బాగున్నప్పుడు అన్నీ వేసుకుని తింటాం, కానీ అనారోగ్యంతో ఉన్నప్పుడు మాత్రము ఇలాంటి మజ్జిగ అన్నము తినాల్సి వస్తుంది అన్నమాట. నిజంగా ఇది చాలా వాల్యుబుల్ లేనిది కదా మజ్జిగ అన్నం, ఆఫ్టర్ ఆల్ మజ్జిగ అన్నము అనుకునే కొంతమందికి, అందరికీ కాదండి, కొంతమంది ఈ మజ్జిగ అన్నమే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్పానని ఎంతమందికి తెలుసు? అంతేకాకుండా ఈ రోజున మరి పాలస్తీనాలో, మరి గాజా ప్రాంతంలో కావచ్చు, లేదంటే సిరియా ప్రాంతంలో కావచ్చు, లేదంటే పాకిస్తాన్లో కావచ్చు, శ్రీలంకలో కావచ్చు, ఆఫ్రికా కంట్రీస్లో కావచ్చు, చాలామందికి ఈ ఆహారం లేక ఈ ఆహారం లేక మరి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఒక్క పూట ఆహారం ఉంటే చాలు మాకు కడుపు నింపుకుందామని చెప్పనని మరి మరి పిల్లలు పెద్దలు అందరూ కూడా మరి ఈ ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఈరోజు మనకి మజ్జిగన్నం ఇస్తే దేవుడిచ్చిన ఆహారమే కదా. ఒకరోజు మనకి బిర్యానీ ఇవ్వచ్చు, ఒకరోజు ఆకుకూర ఆకుకూరలతో కలిసిన ఆహారం ఇవ్వచ్చు, ఒకరోజు పచ్చడితో ఇవ్వచ్చు, ఒకరోజు మజ్జిగ ఇవ్వచ్చు, ఒకరోజు పెరుగుతో ఆహారం ఇవ్వచ్చు. కా కానీ ఏ రోజు ఏ ఆహారం ఇచ్చినా కూడా దేవా నీకే స్తోత్రాలు నాయన, మీరు నాకు ఈ ఆహారం ఇచ్చారు, మీకు వందనాలు, మీకే స్తోత్రాలు, నేను పస్తులుండకుండా నా కడుపుకి మరి ఆహారం మీరు దయచేశారని దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది వీడియోస్ చేసి పెడుతున్నారు, పిల్లలు మాకు చికెనే కావాలి, మాకు ఇంకా ఏ కూర వద్దు అని చెప్పనని అవి పెద్ద స్టేటస్లుగా పెడుతున్నారన్నమాట. కాబట్టి మనం ఏంటంటే అలా అనే పిల్లలకి నాన్న మనము చాలామంది ఆహారం లేని వారు ఉన్నారు చూడండి అని చెప్పనని మనం చెప్పినప్పుడే కదా వాళ్ళకి తెలిసేది, మంచి ఏదో చెడు ఏదో వాళ్ళకి తెలిసేది. అంతేకాని వాళ్ళు ఏదో నాకు చికెనే కావాలన్నారని చెప్పని మనం మనం దాన్ని గొప్పగా చేసి పెడితే మరి అసలు ఆకలి విలువ ఎలా తెలుస్తుంది, అన్నం ఎలా విలువ ఎలా తెలుస్తుంది, వాళ్ళకి బాధల విలువ ఎలా తెలుస్తుంది? అన్ని విషయాల్లో మనం ఎప్పుడూ వాళ్ళకి తోడుగా ఉన్నాం కదా. మరి వాళ్ళకి ఏ సమయానికి ఏది వస్తే మనం తినేయాలి నాన్న అని చెప్పని మనం ఎందుకు నేర్పించట్లేదు? సో కాబట్టి ఇక్కడ ఏంటంటే సంస్కృతులు మారుతున్నాయా మరి సాంప్రదాయాలు మారుతున్నాయా కాదు, కానీ విజ్ఞానం పడిపోతుంది, అవిజ్ఞానం ఎక్కువైపోతుంది.
సత్యం పడిపోతుంది, అసత్యం ఎక్కువైపోతుంది. నిజాలు పక్కన పడిపోతున్నాయి, అబద్ధాలు ప్రపంచం ఏలుతున్నాయి. కాబట్టి ఉన్న వాస్తవాన్ని మనము పిల్లలకి ఏంటంటే ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఖచ్చితంగా చెప్పాలి. తల్లిగా తండ్రిగా అన్నం విలువ, ఆకలి విలువ, మరి దాని అది మనం మా ఆహారం మనకి మనకి ఎంత కష్టపడితే వచ్చింది అన్న ఒక విషయాన్ని చెప్పాలి. ఇంకోటి వచ్చేసి చాలామంది ఆహారాన్ని పడేస్తూ ఉంటారన్నమాట. మరి హోటల్కి వెళ్తారు, తర్వాత రెస్టారెంట్కి వెళ్తుంటారు, చాలా అన్నం చా బయట చూస్తున్నప్పుడు కొంచెం తింటారు, మిగతాది మొత్తం పడేస్తూ ఉంటారు. అదే ఆహారం లేక ఎంతమంది అల్లాడిపోతున్నారు ఒక విషయాన్ని ఎందుకు గ్రహించట్లేదు? మీకు ఎంత కావాలో అంతే పెట్టించుకోండి, ఎందుకు పడేయాలి? మనకే పెద్దవాళ్ళకే మనకే తెలియకపోతే ఇంకా పిల్లలకి రాబోయే తరానికి ఎలా తెలుస్తుంది? కాబట్టి ముందు మనము పాటించాలి. మనల్ని చేసేదాన్ని బట్టి మన పిల్లలు పాటిస్తారు. సో కాబట్టి అయితే వెంటనే రిజల్ట్లోకి వస్తుందని కాదండి, మనం చేసే కొంది చేసే కొంది ఒక ప్రయత్నము కొన్ని సంవత్సరాలు చేస్తే కానీ అది ఫలించదన్నమాట. అలాగనే మనం కూడా చేసే కొంది చేసే కొంది మన పిల్లల్లో కూడా మార్పు వస్తుంది. కాబట్టి మన ప్రయత్నం మనం చేయాలన్నమాట. సో కాబట్టి మరి నాకు అనిపించింది, నేను ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను అన్నమాట. మీకు అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చకూడదని లేదు. ఓకే అండి, thank you.